ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు 16th March నాడు షెడ్యూల్ విడుదల చేయడం జరిగింది. ఆ 16th నాడు జరిగిన తర్వాత కూడా మనము ప్రెస్ మీట్ పెట్టుకొని మీకు అన్నీ కూడా వివరంగా చెప్పడం జరిగింది. సో ఈరోజు 18th నాడు నోటిఫికేషన్ అన్నది రిలీజ్ చేయడం జరిగింది. రిటర్నింగ్ ఆఫీసర్గా ఫామ్ 1 నోటీస్ అంటే నామినేషన్స్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు స్వీకరించబడతాయి, వాటి ప్లేస్ ఎక్కడ, నామినేషన్ ఎక్కడ హ్యాండ్ ఓవర్ చేయొచ్చు, స్క్రూటినీ ఎప్పుడు ఉంటుంది, విడ్రావల్ ఎప్పటి వరకు ఉంటుంది అన్న టోటల్ డీటెయిల్స్ తోటి ఫామ్ 1 నోటీస్ని కూడా ఈరోజు నోటిఫై చేయడం జరిగింది. అండ్ ఈరోజు నుంచి 25వ తారీఖు వరకు, ఏప్రిల్ 25 వరకు ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు రిటర్నింగ్ ఆఫీసర్స్ ఆఫీస్లో, అంటే ఇక్కడ జిల్లా కలెక్టరేట్లో, కలెక్టర్ కార్యాలయంలో, కలెక్టర్ ఛాంబర్లో నామినేషన్స్ని స్వీకరించబడతాయి. రిటర్నింగ్ ఆఫీసర్ ఆ నామినేషన్స్ని స్వీకరిస్తారు. రిటర్నింగ్ ఆఫీసర్ లేని సమక్షంలో ఆ నోటిఫికేషన్లో ఇచ్చినట్టుగా additional collector local bodies Shivendra Pratap గారు ఏఆర్ఓగా వారు స్వీకరిస్తారు. 25th వరకు 3 o'clock వరకు నామినేషన్ స్వీకరించిన తర్వాత 26th నాడు 11 గంటలకు ఏవైతే నామినేషన్స్ వస్తాయో వాటిని మనము స్క్రూటినీ చేస్తాము. స్క్రూటినీ చేసిన తర్వాత మనము ఏవైతే వ్యాలిడ్ నామినేషన్స్ ఉంటాయో ఆ లిస్ట్ పంపిస్తాం. 29వ తారీఖు 3 గంటల వరకు లాస్ట్ డే ఆఫ్ విడ్రావల్, ఎవరైనా విడ్రా చేసుకోవాలి అనుకుంటే వాళ్లకు 29వ తారీఖు నాడు 3 గంటల వరకు విడ్రా చేసుకునే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఒకరికంటే ఎక్కువ మంది పోటీలో నిలబడితే 13 మే నాడు పోలింగ్ అన్నది జరుగుతుంది. మనకున్న పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న 7 సెగ్మెంట్లో కూడా ఉదయం మనకు 7 o'clock నుంచి ఈవినింగ్ 5 PM వరకు మనకు పోలింగ్ జరుగుతుంది. సో ఇందులో భాగంగా 7 సెగ్మెంట్లకు 7 అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్స్ని ఎలక్షన్ కమిషన్ నోటిఫై చేయడం, అపాయింట్ చేయడం జరిగింది. అలానే మనకు పర్మిషన్స్ కోసం కానీ లా అండ్ ఆర్డర్ పరంగా కానీ చూసుకోవడానికి 7 సెగ్మెంట్లో 7 పోలీస్ నోడల్ ఆఫీసర్స్ని కూడా అపాయింట్ చేసుకోవడం జరిగింది. రిటర్నింగ్ ఆఫీసర్ కలెక్టర్ మహబూబ్ నగర్ ఉంటారు. అలానే వికారాబాద్ కొడంగల్ దానికి ఏఆర్ఓ అడిషనల్ కలెక్టర్ ఉంటారు. నారాయణపేటకి ఆర్డీఓ నారాయణపేట, మహబూబ్ నగర్కి ఆర్డీఓ మహబూబ్ నగర్, జడ్చర్లకి అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ మహబూబ్ నగర్, దేవరకద్రాకి స్పెషల్ కలెక్టర్ భీమా ప్రాజెక్టు, ఆ తర్వాత మక్తల్కి అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీ నారాయణపేట, షాద్ నగర్కి ఏమో ఆర్డీఓ షాద్ నగర్, ప్లస్ ఇద్దరు additional AROs, additional collector local body మరియు మున్సిపల్ కమిషనర్స్, ఈ 9 మంది కూడా ఏఆర్ఓస్గా వ్యవహరిస్తారు. సో పోలింగ్ స్టేషన్స్ పరంగా చూస్తే మీకు ఇచ్చిన ఈ నోట్స్ కూడా మీకు ఇస్తాము, దాంట్లో కూడా నెంబర్స్ ఉన్నాయి. టోటల్గా మనకు 7 సెగ్మెంట్లో కలిపి 1916 1916 ప్లస్ 21 ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్ కూడా ఎలక్షన్ కమిషన్ వారు పర్మిషన్ ఇచ్చారు. సో మనకిప్పుడు 1937 టోటల్ పోలింగ్ స్టేషన్స్ మనకు ఈ 7 సెగ్మెంట్లలో మహబూబ్నగర్ పార్లమెంట్కి ఉంటుంది. ఓటర్స్ పరంగా చూస్తే కనుక టోటల్గా నేను టోటల్ లిస్ట్ టోటల్ పార్లమెంట్ చదువుతాను. ఇండివిజువల్ సెగ్మెంట్ వారీగా కూడా మీకు male, female, third genders, NRIs ఎవరైనా ఉన్నారా, సర్వీస్ ఎలక్టర్స్ ఉన్నారా అన్నది కూడా ఆ డీటెయిల్స్ మీకు ఇస్తాము. టోటల్గా మనకు ఓవరాల్గా టోటల్ జనరల్ ఎలక్టర్స్ వచ్చి 16,80,348, ఎన్ఆర్ఐ ఎలక్టర్స్ 69 మంది ఉన్నారు. సో టోటల్ ఎలక్టర్స్ చూసుకుంటే కనుక 1,16,16,80,417 మంది ఏమో జనరల్ ఓటర్స్, సర్వీస్ ఓటర్స్ ఒక 1,226 మంది సర్వీస్ ఓటర్స్ ఉంటారు. పర్సన్స్ విత్ డిసేబిలిటీ అంటే ఎవరెవరికైతే డిసేబిలిటీ ఉందో, బెంచ్ మార్క్ డిసేబిలిటీ ఆ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేసిన వాళ్ళకి, ప్లస్ 85 సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా హోమ్ ఓటింగ్ అవకాశం ఉంటుంది. సో అందులో భాగంగా మనకు పీడబ్ల్యూడి ఎలక్టార్స్ 32,731 మంది, ఆ తర్వాత 85+ ఎలక్టార్స్ 6,047 మంది ఉంటారు. వీళ్ళందరికీ కూడా హోమ్ ఓటింగ్ అవకాశం ఉంటుంది. వాళ్ళు ఆప్ట్ చేస్తే వాళ్ళందరికీ కూడా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఓటు వేసుకునే అవకాశం ఉంటుంది. అలానే పీడబ్ల్యూడి మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు సాక్ష్యం మొబైల్ యాప్ అని ఉంటుంది. ఆ సాక్ష్యం యాప్లో ఎన్రోల్ చేసుకుంటే వాళ్ళు ఎన్రోల్ చేసి వాళ్ళు అడిగిన దాని ప్రకారము వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ట్రాన్స్పోర్ట్ కూడా గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. వాలంటీర్స్ కావాలంటే ప్రొవైడ్ చేస్తారు, వీల్ చైర్స్ కావాలన్నా ప్రొవైడ్ చేస్తారు. ప్రతి పోలింగ్ స్టేషన్ దగ్గర ఒక వీల్ చైర్ని ఆల్రెడీ ఏర్పాటు చేస్తూ ఉన్నాము. దీంతోపాటు మోడల్ కోడ్ మనకు షెడ్యూల్ రిలీజ్ చేసిన డేట్ నుంచి కూడా మోడల్ కోడ్ ఉంది కాబట్టి అప్పటి నుంచే మనకు సెక్టర్ ఆఫీసర్స్ని అపాయింట్ చేయడము, రూట్ ఆఫీసర్స్ని అపాయింట్ చేయడము, అప్పటి నుంచే ఎఫ్ఎస్టీలు, విఎస్టీలు ఈ టీమ్స్ని అపాయింట్ చేయడం జరిగింది. కాన్స్టిట్యుయెన్సీకి 3 చొప్పున ఫ్లయింగ్ స్క్వాడ్స్. ఈ రోజు నుంచి ఈ నోటిఫికేషన్ ఈ రోజు ఇచ్చాం కాబట్టి స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ని కూడా ఈ రోజు నుంచి ఆపరేషన్లోకి తీసుకొని రావడం జరిగింది. ఈ సువిధ యాప్ అన్నది అందరూ కూడా వెహికల్ పర్మిషన్ కావచ్చు, పబ్లిక్ మీటింగ్ పర్మిషన్ కావచ్చు, ఇంకేదైనా పర్మిషన్స్ కావాలన్నా ఆన్లైన్ అప్లై చేసుకోవడానికి సువిధ యాప్ని ప్రమోట్ చేయడం జరిగింది. దాని ద్వారా ఇప్పటికే మనకు ఆల్మోస్ట్ 340 వెహికల్ పర్మిషన్స్ ఇప్పటివరకు ఇచ్చాము. ఇప్పుడు ఈ రోజు నుంచి ఇంకా కూడా వెహికల్ పర్మిషన్స్ కానీ, పబ్లిక్ మీటింగ్ కానీ, హెలికాప్టర్ పర్మిషన్స్ కానీ, హోర్డింగ్ పర్మిషన్స్ కానీ ఇవన్నీ కూడా మనము ఎప్పటికప్పుడు ఇవ్వడానికి ఈ సువిధ యాప్ని కూడా యూటిలైజ్ చేసుకోవచ్చు.
So as we see, the notification has been announced on 18th of April regarding parliamentary general elections. So Mahabubnagar district police and law and order point of వ్యూలో మనం అన్ని మెజర్స్ తీసుకుంటున్నాము. దీంట్లో మేజర్గా seizures, we are performing cash seizures, liquor seizure, ఒకవేళ గంజా ఇన్ఫర్మేషన్ ఉంటే NDPS seizures, freebies seizures, Bind overs of people, all the previous election offenders and trouble monger persons అందరికీ బైండ్ ఓవర్ చేస్తున్నాము. అట్లానే ఎన్విడబ్ల్యూ ఎగ్జిక్యూషన్ అది మొత్తం పెండెన్సీ క్లియర్ చేపిస్తున్నాము. So all these things are being performed as part of enforcement from police department. Now that the nominations have started, we are ensuring that as per the guidelines of Election Commission, nominations are filed and there is no violation happening on that front. అట్లానే మన దగ్గర CAPF force, ITBP special central force కూడా ఒక కంపెనీ గవర్నమెంట్ నుంచి ఇవ్వడం జరిగింది. So Election Commission has given us one company and ఇంకా మనకి ఇంకా some more companies will be reporting. So ఈ స్పెషల్ ఐటీబీపీ ఫోర్సెస్కి మనము area domination and flag march exercise కోసం రెగ్యులర్గా వాడుకుంటున్నాము. డైలీ బేసిస్లో డిఫరెంట్ డిఫరెంట్ మండలాల్లో పోయి area domination, flag march exercises conduct చేపిస్తున్నాము. Main point is to instill confidence in the voters so that they are not under any fear or any muscle power and they exercise their right of vote in a free and fair manner. అట్లానే సర్ప్రైజ్గా టౌన్లో లైక్ కానీ మన railway station, bus stand and crowded ప్లేసెస్లో సర్ప్రైజ్ వెహికల్ చెకింగ్ కూడా కండక్ట్ చేపిస్తున్నాము. So all these efforts are being done to ensure that movement of any items which are not supposed to happen during this election time, that do not take place. And as and when anything is reported, ఇంకా మీ దృష్టిలో కూడా ఏదైనా ఇన్పుట్ వస్తే మీరు మనకి చెప్పండి, ఇమీడియట్లీ దానిపైన యాక్షన్ తీసుకుంటాము. ఓవరాల్గా లా అండ్ ఆర్డర్ పాయింట్ ఆఫ్ వ్యూలో we are doing all the measures which are instructed by the Election Commission of India so as to ensure that we have free and fair elections. Thank you.